నమో శ్రీనివాసాయ నమః, నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన శ్రీ శ్రీనివాస ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా వృషభ రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ రోజు మీ కుటుంబంలో ఒక స్త్రీతో మీకు పెద్ద పెద్ద గొడవలు జరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్త. మీరు శాంతంగా ఉండడం వల్ల ఈ గొడవలు పెద్దవి కాకుండా మీరు కాపాడవచ్చు. ఏ సమస్యనైనా సరే శాంతంగా పరిష్కరించుకోగల సామర్థ్యాన్ని కలిగి ఉండాలి. ఎందుకంటే గొడవలు పెద్దవి చేసుకోవడం వల్ల ఇంట్లో అందరికీ మనశ్శాంతి కోల్పోవడం తప్ప అంతకన్నా కలిసి వచ్చేది ఏమీ ఉండదు. మీ కుటుంబ సభ్యులు తోబుట్టువుల ద్వారా కొంత ప్రయోజనాన్ని పొందుతారు. పెళ్లి ప్రయత్నాలు కొంత నిరుత్సాహాన్ని కలిగిస్తాయి. ఉద్యోగరీత్యా ఎంతో కాలంగా మీరు ఎదురు చూస్తున్న శుభవార్త అందే అవకాశాలు ఉన్నాయి. వృత్తి వ్యాపారాలు సజావుగా సాగుతాయి. లాభాల బాటలో నడుస్తాయి. పిల్లలు ఆశించిన విధంగా పురోగతి సాధిస్తారు. నిరుద్యోగులు ఇంటర్వ్యూలను అందుకుంటారు. ఆకస్మికంగా ధనం అందే అవకాశాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. మీ స్నేహితుల సహాయంతో పెళ్లి సంబంధం కుదిరే అవకాశాలు ఉన్నాయి. ఈ రోజు ఆర్థికంగా బాగానే ఉంటుంది, కానీ వృత్తి వ్యాపారాల పట్ల శ్రద్ధ పెంచవలసిన అవసరం ఎంతైనా ఉంటుంది. అనుకోకుండా కొంత డబ్బు చేతికి అందుతుంది. నిరుద్యోగులకు కొంతమందికి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ఆరోగ్యం బాగానే ఉంటుంది, కానీ మీ బంధువులతో అపార్థాలు తలెత్తి గొడవలు వచ్చే అవకాశాలు గోచరిస్తున్నాయి. ముఖ్యమైన వారితో మాట్లాడేటప్పుడు ఆచితూచి ఆలోచించి కోపం తగ్గించుకొని మాట్లాడడం మంచిది. తలపెట్టిన పనులు వేగవంతంగా పూర్తవుతాయి. దాంతో కొంత మానసిక ఒత్తిడి తగ్గుతుంది. ఒక శుభవార్త మీకు ఆనందాన్ని ఇస్తుంది. దగ్గర బంధువుల నుంచి కొన్ని సమస్యలు తలెత్తే అవకాశాలు ఉన్నాయి. మీకు తెలిసిన వారి మరణం మీకు బాధను, ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. కుటుంబానికి సంబంధించి ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. ఆదాయం పెంచుకునే దిశగా గట్టి ప్రయత్నాలు చేస్తారు. వృత్తి వ్యాపారాలలో కొన్ని మార్పులు చేర్పులు చేస్తారు. దూర ప్రాంతం నుంచి మంచి శుభవార్త వింటారు. రాదు అనుకున్న డబ్బు చేతికి అందుతుంది. ఒక ముఖ్యమైన ఆర్థిక సమస్య పరిష్కారమయ్యే అవకాశాలున్నాయి. ఉద్యోగంలో మీరు ఊహించని విధంగా స్థిరత్వం లభిస్తుంది. ఆర్థిక పరిస్థితులన్నీ చాలా వరకు అనుకూలంగానే ఉంటాయి. కుటుంబ వాతావరణం సంతోషకరంగా ఉంచుకోవడం అన్నది మీ చేతుల్లోనే ఉంటుంది. ఎందుకంటే మీ తప్పు లేకున్నా మిమ్మల్ని మీ కుటుంబ సభ్యులు ఎవరైనా అపార్థం చేసుకున్నా కూడా మీరు కాసేపు మౌనంగా ఉన్నారు అంటే వారి తప్పు వారే తెలుసుకుంటారు. అలా అయితే ఇంట్లో సమస్యలు పెరగకుండా ఉంటాయి. మొండి బకాయిలు వసూలవుతాయి. మీ బంధువర్గంలోనే మంచి సంబంధం కుదిరే అవకాశాలు గోచరిస్తున్నాయి. ఉద్యోగంలో అదనపు బాధ్యతలు మీద పడతాయి. దాంతో మీకు పని ఒత్తిడి పెరుగుతుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపార రీత్యా ప్రయాణం చేయవలసి రావచ్చు. ఈ రోజు ఈ రాశి వారి అదృష్ట సంఖ్య ఐదు. ఈ రోజు ఈ రాశి వారికి కలిసొచ్చే రంగు తెలుపు రంగు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. మన Srisrinivasa ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో వెంకటేశాయ నమః.